సంగ్రహంగా ఆత్రేయ వంశ కలశోదాది పూర్ణచంద్రం రామానుజార్య తనయం సుగుణైకరాశం శ్రీ నారసింహ పద పంకజ సంచరైకం శ్రీ వెంకటార్య గురువర్య అహం భజామి. అసలు ఈ వామన అవతారము అనేది తిరుప్పావై ప్రబంధంలో ఆండాళమ్మ ఎందుకు కీర్తించింది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎన్ని పాసురాలలో తిరుప్పావైలో ప్రబంధంలో వామన అవతారాన్ని కీర్తించింది అంటే గనక 3 పాసురాలలో ఆండాళమ్మ కీర్తించింది. ఒకటి ఓంగి ఉలగనంద ఉత్తమని పేరుపాడి అని మూడో పాసురం, తర్వాత అంబరమే తన్నీరే అని 17వ పాసురం, అంటే ఇవ్వలగం కోతి పాసురం 24వ పాసురం. ఈ 3 పాసురాల్లోనూ కూడా ఆండాళమ్మ వామన అవతార వైభవాన్ని తెలియజేస్తుంది. ఎందుకంటే అసలు తిరుప్పావై ప్రబంధంలో ఆ వామనుని ఎందుకు కీర్తించింది అంటే కనుక ఆండాళమ్మ కంటండి వామనుడు అంటే చాలా ఇష్టం అంట. గోపికలందరికీ కూడా వామన అవతారం అంటే వామనమూర్తి అంటే చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే కనుక పెరుగుదల తగ్గుతూ చిన్నగా ఉన్న వామనమూర్తి పెరుగుతూ పెరుగుతూ చాలా పెద్ద అన్ని లోకాలకి కూడా చాలా రెప్పపాటు కాలంలో చాలా రెప్ప వేసి తీసే కాలంలో విజృంభించే ఆ పెరుగుదలంటే గోపికలందరికీ కూడా చాలా ఇష్టం అన్నమాట. ముందుగా మనం మూడో పాసురం ఓంగి ఉలగనంద అనే మూడో పాసురంలో తిరుప్పావైకి ఫలాన్ని ఇచ్చే పాసురం, ఆశీర్వచన పాసురం. ఇంకా ఈ పాసురం పాడుకోకుండా మంగళాశాసనం చేసుకోకుండా అసలు మన వైష్ణవ సాంప్రదాయంలో ఏ కార్యక్రమము కూడా మనం పూర్తి అవ్వదు, విజయవంతం అవ్వదు. మనం ప్రతి కార్యక్రమానికి కూడా అందరికీ కూడా ఈ ఆశీర్వచనం పాసురం అన్ని కార్యక్రమాల్లోనూ కూడా పాడుకుంటాం. అలాంటి ఓంగి ఉలగనంద ఉత్తమని పేరుపాడి అని ఈ పాసురంలో ఏంటంటే పరమాత్మ మనం అందరం కూడా మన అందరికీ కూడా పుట్టుట, ఉండుట, పెరుగుట, ఇంకా మారుట, తరుగుట, లేకుండుట అన్నీ కూడా ఈ ప్రకృతి పదార్థాల్లో కూడా అన్నీ ఉంటాయి. కానీ పరమాత్మకు ఉండవు కదండి, పుట్టడం, పెరగడం, తరగడం ఏమీ ఉండవు. కానీ పరమాత్మ ఆ లోకంలోని జనుల అందరి మీద కృపతోటి పుట్టారు. ఎలా పుట్టాడు? వామన అవతారంగా. అంటే మనం ఇప్పుడు వామనమూర్తి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి వామన అవతారాన్ని ఎత్తాడు ఆ శ్రీమన్నారాయణుడు. అలాగా ఇప్పుడు చూడండి, మనం పెరిగామనుకోండి, మనకు వృద్ధాప్యం వస్తే బీపీలు, షుగర్లని, లేకపోతే వృద్ధాప్యంలో వచ్చే బాధలన్నీ కూడా ఉంటాయి. పెరుగుతూ మూలంగా ఈ మానవులందరికీ కూడా చాలా దుఃఖమయం, బాధలతో ఉంటుంది. అదే శ్రీమన్నారాయణుడు పెరిగితే సమాజ శ్రేయస్సు, అభివృద్ధి. చేపలన్నీ కూడా కిందకి పడిపోతున్నాయంట. అప్పుడు ఆ చేపలు కూడా బయటకు వెళ్ళలేకపోతున్నాయంట. మరి దెబ్బలు దొప్పలు దొప్పలుగా అంతా కూడా ఏపుగా పెరిగిపోయింది కదా వచ్చేను, అయ్యా దాంట్లోనే ఉంటున్నాయంట, అలా ఎగురుతున్నాయంట చేపలు. ఇలా చేపలు ఎగురులో ఎందుకు ధైర్యం కోసం తల్లి ఎలా ఉంటే బిడ్డను స్మరణ చేసి అదే స్మరించి ముట్టుకుని ఎలాగైతే ఉంటుందో అలాగే శ్రీమన్నారాయణుడు తన యొక్క లీలా మొత్తం అన్ని తనలో ఉన్నాయే కదా, తన వారే కదా, అందరినీ తన యొక్క పాదంతో అంతా కూడా తడిమి చూసుకున్నాడంట. పూర్తి కాదు. అలాగే ఏ శుభకార్యమైనా కూడా ఏ సేవాకాలం పెట్టుకున్నా కూడా మనము పూర్తి పాసురం పాడుకుంటాం. అంత విశేషమైన పాసురం. అసలు పూర్తి అంటే మంగళాశాసనం చేయడం. అసలు మంగళాశాసనం చేయడంలో గొప్పవారు ఎవరండి? పెరియాల వారు. ఆయన పల్లాండు పల్లాండని పాడి ఆయన గొప్పవారు అయ్యారు. ఇక్కడ మనకి ఈ పూర్తి పాసంలో 24వ పాసంలో 6 రకాల మంగళాశాసనాలు తెలియజేశారు. అంటే అడిపోర్తి, తిరడపోర్తి, పొగలపోర్తి, కరళపోర్తి, కులం పోర్తి, వేలిపోర్తి, ఈ 6 రకాల పూర్తులు చేశారు. అసలు ఈ మంగళాశాసనం చేయడం అనేది వైష్ణవ సాంప్రదాయంలో ఒక పురుషార్థం. పెరుమాళ్ళకే మంగళాశాసనం చేయడం అనేది మనకు ఒక పురుషార్థం అన్నమాట. అందుకని అయ్యో ఆనాడు.